హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమంగా ఉన్నారని, ప్రభు సన్నిధిలో ఉండాలని ఎప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న మాటలను, వాగ్దానాలు, హెచ్చరికలను మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం రండి. మరి మాటలు మీరు వినడం మాత్రమే కాకుండా ఇతరులు కూడా విని ఆశీర్వదించబడి సరిదిద్దుకుని దేవుని సన్నిధిలో ఉండడానికి మనము ఈ వాక్య భాగాలు ఇతరులకు షేర్ చేద్దాము. మరి మీరు కూడా ఈ యొక్క వాక్య భాగాలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. Romans three eighteen, there is no fear of God before their eyes. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఇది ఒక హెచ్చరికగా మనకి కనబడతా ఉంది. వాస్తవానికి ఈ మాట భక్తిహీనులను గూర్చి చెప్పబడుతున్న మాట. మన జీవితంలో ఈ హెచ్చరిక మనము ఎలా బ్రతకాలి అన్నదాన్ని సూచన చేస్తూ ఉందండి. మనం కనుక చూసినట్లయితే ప్రభు సన్నిధిలో ప్రభు మనకి ఏమి నేర్పిస్తున్నాడంటే, తన దగ్గరికి వచ్చి దేవుని ఎడల భయభక్తులు నేర్చుకోమని చెప్పి మనకి తెలియచేస్తా ఉన్నాడు. ముప్పై నాలుగో కీర్తనలో పదకొండవ వచనంలో ఏమంటాడంటే, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినండి, యెహోవా యందలి భయభక్తులు నేను మీకు నేర్పించదను అని అంటా ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉంటే వీరు అంటున్నారు, వారి కన్నుల ఎదుట వారికి దేవుని భయం బొత్తిగా లేదంటండి. మనం చూస్తే ముప్పై ఆరో కీర్తనలో కూడా ఈ మాటలు మనకి కనబడుతూ ఉంటాయి. ఏమని రాయబడి ఉందంటే, భక్తిహీనుల హృదయములలో అతిక్రమము దివోక్తి వలె పలుకుచున్నది, వారి దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు అన్నమాట మనం చూస్తున్నాం. ఇదే మాటలను ఎత్తిపెట్టి పౌలు భక్తుడు రాసి ఉండవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని భయం బొత్తిగా లేకపోతే వారి పరిస్థితి ఎలాగుంటుందంటే, ఆ ముప్పై ఆరో కీర్తనలోని క్రింది భాగాలు నాలుగో వచనం వరకు చెప్పబడుతుంది. వారి దోషములు బయటపడి అసహ్యంగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వానికి ముఖస్థుతి చేయించు ఉన్నదటండి. చూశారు కదా, వాళ్ళు ఏం తప్పిదం చేసినా సరే అదేదో వాళ్ళని ఎదుటి వాళ్ళు ముఖస్థుతి చేస్తూ ఉంటే అదేదో గొప్పతనం అని వారు ఫీల్ అవుతూ ఉంటారు. అంతేకాదు, వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు, బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు మానివేసి ఉన్నాడు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో చూడండి.
బుద్ధి కలిగి ప్రవర్తించట్లేదు, మేలు చేయటం మొత్తానికి మానివేసేసాడట. ఇవి మూర్ఖులు చేసే పనులు పిల్లలు. అంతేకాదు, వాడు మంచము మీదనే పాపయోచనలు యోచించును, వాడు కాని నడతలు నడుచువాడు, చెడుతనం వానికి అసహ్యం కాదు. ఈ లక్షణాలన్నీ కూడా ఎవరికంటే భక్తిహీనులకి ఉండే లక్షణాలు. ప్రభు ఏం చెప్తున్నాడు అంటే దేవుని భయము కలిగి మీరు బ్రతకండి అని చెప్పి మనకి మరి హెచ్చరిక చేస్తున్నట్టుగా తెలియజేస్తుంది. దేవుని భయం బొత్తిగా లేకుండా దేవుని దృష్టిలో కనపడకూడదు అండి. భయభక్తులు కలిగి మనం ఆయన సన్నిధిలో కనపడాలండి. మనుషులందరూ సాధారణంగా ఇలాంటి పరిస్థితుల్లో ఉంటారు. అయితే ప్రతి వ్యక్తిలోనూ కూడా పాపయోచనలు ఉంటా ఉంటాయి. అయితే వాటన్నిటినీ మనం సరిచేసుకుని ప్రభు సన్నిధిలో నీతి న్యాయ యథార్థతలు కలిగి నిర్దోషత్వంతో జీవించటం అనేది ప్రాముఖ్యమైన క్రైస్తవ విధానము, విశ్వాస యొక్క పరమావధి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ దినం ప్రభు మనకి ఎందుకు ఈ హెచ్చరిక చేస్తున్నాడు? వారికి దేవుని భయం బొత్తిగా లేదు, మీరు దేవుని భయం కలిగి ఉండండి అని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నట్టుగా మనకి కనబడతా ఉంది. మరి ఈ హెచ్చరికను మీరు ఖాతరు చేయాలని చెప్పి మనం చేస్తా ఉన్నాను, లక్ష్య పెట్టాలని చెప్పి మనం చేస్తాను. పిల్లలారా, మీరు వచ్చిన మాట వినండి, యెహోవా యందు భయభక్తులు ఏమిటో నేను నీకు నేర్పిస్తాను. మనం ఒక్కొక్కసారి మన సొంత యోచనలను బట్టి బ్రతుకుతూ ఉంటాము, మన ఇష్టానుసారంగానే జరగాలని అనుకుంటా ఉంటాము, దేవుడు కూడా మన ఇష్టం చెప్పినా చెయ్యాలని అనుకుంటా ఉంటాం. అది కూడదు. ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు యొక్క ఇష్టాయిష్టాలను కనుక్కొని ఆత్మలో ఆనందిస్తూ దేవుని సంతోషపెట్టే వాళ్ళంగా మనం బ్రతకాలి. తద్వారా మనం నిత్యము సంతోషంగా ఉంటామన్న సత్యాన్ని ఎరగాలి అని చెప్పి తెలియచేస్తూ దేవుని భయము బొత్తిగా లేని వాళ్ళంగా కాకుండా దేవుని యందు భయభక్తులతో, నిర్దోషత్వంతో, నీతితో మనం యథార్థంగా ఈ లోకంలో న్యాయంగా నడుచుకుంటూ ప్రభుకి ఘనత తెచ్చే బిడ్డలుగా ఉందాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు వారి ప్రభు మీకు ప్రసాదించునుగాక. మరి మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండవ వచనము, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళం చేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుడైన దేవుడు మన మార్గములన్నీ కూడా సరళం చేస్తాడు. నీ మార్గములన్నీ కూడా సరళం చేసి తిన్నని మార్గంలో నేను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆశీర్వదించబడండి, దీవించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభా నీకు వందనాలు నాయన. మా బిడ్డలను దర్శించి దీవించండి, నీ కృపలో భద్రం చేసుకునండి ప్రభా. ప్రత్యేకమైన ఆశీర్వాదాలతో నింపండి నాయన. దేవుని భయం బొత్తిగా లేని వాళ్ళగా కాకుండా ప్రభు నీ దృష్టిలోనైనా తండ్రి భయభక్తులు గల వారిగా కనపడేటప్పుడు సహాయం చేయండి. భక్తిహీనులు కొన్ని లక్షణాలు మేము కలిగి ఉండకుండా ప్రభా నాయన నీ యొక్క జాబితాలో మేము భక్తి పరుల వలె నాయన ఉండడానికి ప్రభు, నీ దృష్టిలో ప్రభు మేము భక్తి పరుల వలె బ్రతకడానికి నాయన నీతిని యథార్థతలు కలిగి ఉండడానికి కృప చూపించండి ప్రభా. అది మా వలన మాకు సాధ్యం కాదు కానీ ప్రభా, నీ సహాయం వలననే మేము నీ యొద్దకు వచ్చుట వలననే అసాధ్యమైన సంగతిని మేము గ్రహిస్తున్నాం ప్రభా. నీ పాదాల చెంతకు వచ్చి ఆశీర్వదించబడే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా నీ కృపగల హస్తాలకు మా బిడ్డలను అప్పగిస్తూ, ఇదే నన్ను ఇంకా ఎవరైనా ప్రభా చీకులో, చింతలో, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి ప్రభా, స్వస్థపరచండి నాయన, విడుదల దయచేయండి. సమస్యల్లో ఉన్న వారిని బాగు చేయండి ప్రభా నాయన, విడుదల దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మా బిడ్డలందరికీ తోడుగా ఉండండి ప్రభా, యథార్థత కలిగి బ్రతకడానికి సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు అయినా. అంతేకాదు ప్రభా నాయన, ఇది మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యంను, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.